నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల 2025 మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాన్ని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాసులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీన రాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాశులు కన్య, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన పరిహారాలు: ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ అంటే అనుకూలించే రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతలు ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాశులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాశుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి.
దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి 21 సార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాశుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు. మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ.
తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము. తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాశుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాశులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, గోవుకి ఆహారం పెట్టటము, ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణం ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చేయడము అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము, ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు 1కి 2 సార్లు వినండి, రాసుకోండి. లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి kumbha rasi. kumbha rasi ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. ఈ రాశిలో ఉండే విద్యార్థులు కనుక చూసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తర్వాత గురుబలం వల్ల వీళ్ళు జ్ఞాపక శక్తిని మరింత పెంచుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే అవకాశం కనబడుతోంది. కొంతమంది విదేశాలకు వెళ్లి అక్కడ రాణించే అవకాశం కూడా గోచరిస్తోంది. ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి కోరుకున్న కాలేజీలో సీట్లు పొందుతారు. దీంతో పాటుగా కష్టపడితేనే మీకు ఫలితం వచ్చేటట్టుగా ఈ రాశిలో ఉండేవారికి కనపడుతోంది. క్రీడాకారులకు చాలా చక్కని గౌరవ మర్యాదలతో పాటు పతకాలు అందుకుంటారు. తదుపరి ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి స్వయం కృషి వల్ల మీరు మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ తెలివితేటలకు సరియైన గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. శ్రమకు తగిన ఫలితాన్ని మీరు పొందుతారు. దీంతో పాటు ప్రమోషన్స్ తో కూడిన బదిలీలు రావడంతో పాటు ఇంక్రిమెంట్స్, అధికారుల యొక్క మన్ననలు కూడా మీరు పొందే అవకాశం గోచరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో టెంపరీగా పనిచేసే వారికి ఈ మాసంలో పర్మనెంట్ అయ్యి ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. సంఘంలో ఉన్నత స్థితి కలుగుతుంది. దీనితో పాటు గృహము, ఇల్లు కొనుక్కోవడము, స్థిరచరాస్తులు కొనుక్కునే అవకాశము, సంతాన యొక్క లాభాలు, సంఘంలో ఉన్నత స్థితి కలగడము, తర్వాత చిన్న చిన్న ఉద్యోగులకు ఈ మాసంలో స్థిరమైన ఉద్యోగాలు రావడము, ఇలాంటివన్నీ ఉద్యోగస్తులకు ఈ మాసంలో కలుగుతోంది. అయితే కొంతమంది కొన్ని రకాలుగా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి శత్రువులు పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు వ్యాపారస్తులకు చూసినట్టయితే లాభదాయకమైన ఒప్పందాలు కనబడుతున్నాయి. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. వాణిజ్య రంగంలో ఉన్న వారికి మీ యొక్క లావాదేవీలు వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. తగిన ప్రణాళికలు వేసుకుని ఎటువంటి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఒప్పందాలు కావచ్చు, ఈ మాసంలో చేసుకునే ప్రయత్నం చేయండి. మంచి లాభాలు వస్తాయి. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి మీ యొక్క పరిశ్రమలు అభివృద్ధి చెంది మీ ప్రోడక్ట్స్ కి విశేషమైన గిరాకీ పెరిగే అవకాశం గోచరిస్తోంది. వ్యవసాయదారులకు పంట దిగుబడి బాగుంటుంది. పౌల్ట్రీ రంగం వారికి, తరువాత చేపలు, రొయ్యలు చేసే వారికి కూడా విశేషమైన లాభాలు, గిడ్డంగి వ్యాపారులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు రెండు పంటల్లోనూ ఒక పంట నష్టపోయే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త టెక్నాలజీ మీద దృష్టి పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి కూడా విశేషమైన ఫలితాలతో పాటు అవకాశాలు వస్తాయి. దీంతో పాటుగా కొంతమందికి టెక్నీషియన్స్ కి మంచి విజయాలు రావడంతో పాటు ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం ఈ మాసంలో మీకు జరుగుతుంది. దీంతో పాటుగా నూతన వాహనాలు కొనుక్కోవడము, సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, అవార్డులు రావడము, విజయాలు పొందడము, డైరెక్టర్లకు నిర్మాతలకు కూడా చేతిలో విపరీతమైన డబ్బులు ఆడడము, ఇలాంటివన్నీ జరిగే ప్రయత్నాలు ఈ మాసంలో జరుగుతున్నది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. కొంతమందికి ఎముకలకు సంబంధించినటువంటి, లివర్కి సంబంధించినటువంటి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో సౌఖ్యం నెలకొంటుంది. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునే ప్రయత్నము మీ ప్రయత్నం చేస్తే కనుక తప్పనిసరిగా కలుసుకునే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. దానికి తగిన ప్రణాళికలు కూడా వేసుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి సీనియర్ నేతల యొక్క మద్దతు లభిస్తుంది. మంచిగానే ఈ మాసం గడిచిపోతుంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: శివాలయ దర్శనం చేసుకోండి, శివుడికి పూజ తప్పనిసరిగా చేసుకోండి. అభిషేకం కావచ్చు, పూజ కావచ్చు. ఇవి ఈ రాశిలో ఉండేవారికి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు చూసినట్టయితే కనుక చాలా మహోన్నతంగా ఉంటుంది. దీనితో పాటు మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణగా మీరు కనిపిస్తారు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. దీంతో పాటు విలువైన వస్తువులను కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. మీ పేరుతో స్థిరచరాస్తులను కొనుక్కునే ప్రయత్నం చేయండి, చక్కగా అనుకూలంగా ఉంటుంది. తరువాత ఉద్యోగంలో ఉన్న వారికి అధికారుల మన్నన పొంది ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశము, సడన్ గా ధనలాభము, మీ యొక్క క్యాడర్ పెరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. బదిలీలు మీరు అనుకున్న ప్రదేశానికి, అది మీరు ఊహించని ప్రదేశానికి వెళ్లే అవకాశము, శుభవార్తలు వినే అవకాశము గోచరిస్తోంది. జన్మలో రాహు ఉండడం వల్ల ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. వివాహం కాని స్త్రీలకు వివాహం అయ్యే సూచనలు, దగ్గర దాకా వచ్చి వెళ్లిపోయిన సంబంధాలు తిరిగి మళ్ళా కలుసుకునే అవకాశము. దీంతో పాటు గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారికి పుత్ర సంతానం కలిగే అవకాశము గోచరిస్తోంది. దాంతో పాటు మీకు పురుడు సులువుగా వచ్చేటట్టు, అంటే సి సెక్షన్ లేకుండా నార్మల్ గా అయ్యే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా గురుబలం బాగున్నప్పటికీ ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల మీకు కొంత ఇబ్బంది, మానసిక ఆందోళన కలుగుతుంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమందికి భార్యాభర్తల మధ్య స్వల్ప విభేదాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది పురుషులకు విపరీతమైన ధోరణుల వల్ల, పరాయి వ్యామోహం వల్ల కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటారు. అది ఆ విషయం వైపు వెళ్లకుండా ఉండడమే మంచిదిగా ఈ కుంభరాశిలో ఉండే వారికి చెప్పడం జరిగింది. గతంలో మీరు ఎటువంటి అట్లాంటి ప్రయత్నాలు చేసి ఉంటే దాని నుంచి విముక్తి తీసుకుని, అంటే ఆ ఇల్లీగల్వి మీరు వదులుకొని ఆ కుటుంబం వైపు కనుక మీరు భార్య, భర్త, పిల్లలు ఇలాగ కనుక చూసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము, మీ పేరు చెడగా బయటకు వెళ్లే అవకాశం లేకుండా ఉంటుంది. ఈ పరంగా పురుషులు, ఈ రాశిలో ఉండే పురుషులు కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చినట్టయితే కనుక మంచిగా ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు కొంతమంది పురుషులకు కుంభరాశిలో ఉండే వారికి స్త్రీ శాపాలు తగిలి కొంత నాశనం అయ్యే అవకాశం కనబడుతోంది. స్త్రీల పట్ల జాగ్రత్తలు వహించండి. భార్య అయిన స్త్రీల యొక్క శాపాలను మాత్రం అది తప్పించుకోవడం కష్టం కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాంటి ప్రయత్నాలు ఏవి ఈ రాశిలో ఉండేవాళ్ళు చెయ్యకపోవడమే మంచిది. చేసిన వాళ్ళు తెలుసుకుని మళ్ళా కుటుంబం వైపు మళ్ళండి. కొత్తగా చేద్దాము అని ఇలాంటి సిల్లీ థాట్స్ వచ్చిన వాళ్ళు చెయ్యకపోవడమే మంచిది. ఇలాంటి ప్రయత్నాలు తలపెట్టకండి. కుటుంబాన్ని చక్కగా చూసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది, లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమీ తెలియవు, మాకు ఏమీ రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు 1కి 2 సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి 1కి 2 సార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. దానికి తగిన మాకు ఏమీ తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ 2 అన్నమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ 1 రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.